To Vijaya Vlogs. ఈరోజు వచ్చేసి మనం మందార మాల ఎలా కట్టుకోవాలో చూద్దాం. దానికి కావాల్సింది వూల్ అనమాట. ఏ కలర్ థ్రెడ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే వూల్ గ్రీన్ కలర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా కట్టుకోవాలో చూద్దాం. ఇది వచ్చేసి మనం ఏ అట్ట కానీ ఏదైనా కానివ్వండి, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఈ అట్ట తీసుకుంటున్నాను. దీనికి two steps two two times చుట్టాలన్నమాట. తర్వాత ఈ ఎడ్జ్కి వచ్చేసి మనం ఒక ముడి వేసుకోవాలి. టైట్గా ముడి వేసుకోవాలండి, లూజ్ ఉండకూడదు. తర్వాత ఇంకొకసారి ఈ థ్రెడ్ని మళ్ళీ ఒకసారి ఇందులో నుంచి తీయాలి. తీసి మనం ముడి వేసుకొని ఇప్పుడు మందార పువ్వు పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మనం పైనుంచి తీయాలండి. మనం ఎంత కావాలో థ్రెడ్ అంతా దీన్ని కట్ చేసుకోవాలి. ఒకదాని మీద నుంచి ఇంకొకటి తీయాలన్నమాట. ఈ రెండు ఎడ్జెస్లో నుంచి మళ్ళీ ఇది తీయాలి. తర్వాత మళ్ళీ ఇంకొకటి పెట్టుకోవాలి. దీనిపై నుంచి తీయాలి. చక్కగా ముడి పడిపోతుంది. ఇంకా మనం ఏం చేయని అవసరం లేదు. ఈ రెండు థ్రెడ్లలో నుంచి తీయాలన్నమాట. ఫింగర్ తోటి సైడ్ కనుక్కుంటూ తీయాలన్నమాట. ఇలా మొత్తం మాల కట్టేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. అన్ని పూలు అలాగే కట్టేసుకుందాం.
అయిపోయినాయండి. ఇంతవరకు కట్టేసుకోవాలి. మనం ఇంకా పెద్ద మాల అయితే ఒక పెద్ద దానికి పెట్టుకోవాలి, ఎన్ని పూలు ఉంటే అన్ని. ఇప్పుడు దీనికి ఒక నాట్ వేసుకుంటే సరిపోతుంది. ఒకటి లేదా రెండు వేసుకోవాలి. నేనైతే రెండు వేసుకుంటున్నాను. ఎక్కడైనా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే కింద కట్ చేసుకున్నాను.
ఇదండి మాల. రేపు విచ్చుకున్న తర్వాత కూడా యాడ్ చేస్తాను వీడియో, చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎటు తిప్పినా కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట, నీట్గా ఉంటుంది.